భారీ వర్షాల్లో పక్షులు. పక్షులందరూ చాలా పేదవాళ్ళు. చిన్న చిన్న పనులు చేసుకుని బ్రతుకుతూ ఉంటారు. అందరూ రోజూ కష్టపడితే కాని సరిగ్గా ఉండలేని పరిస్థితి. కాని అందరూ ఉన్నదానిలోనే చాలా ఆనందంగా కలిసిమెలిసి సహాయం చేసుకుంటూ ఉంటారు. పక్షులందరి ఇల్లులు చాలా చిన్నవి. వర్షాకాలం వస్తుంది. దానితో అన్ని చోట్ల బాగా వర్షాలు పడుతూ ఉంటాయి. అయినా కాని అందరూ తప్పకుండా పనులకు వెళ్ళిపోతూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ఉదయాన్నే వర్షం మొదలవుతుంది.
అమ్మా, ఈ వర్షాలు ఎప్పుడు ఆగుతాయమ్మా?
వర్షాకాలం కదా బుజ్జి, ఇలానే ఉంటుంది.
అమ్మా, అయితే చాలా రోజులు ఉంటుందన్నమాట.
అవును బుజ్జి, అయినా ఏం చేస్తాం, ఇలా చిన్న చిన్నగా వర్షం పడితే మంచిదే, కానీ ఎక్కువ పడితేనే ఇబ్బంది.
కానీ అందరూ రోజు పనులకు వెళ్తున్నారు కదా, ఇలా వర్షం పడుతూ ఉంటే పని చేయడానికి ఇబ్బందిగా ఉండదా?
అలా అని వచ్చే వర్షాన్ని మనం ఏం చేస్తాం బుజ్జి? పైగా ఇది వర్షాకాలం, దాని తప్పేముంది చెప్పు.
అవునులే, ఇలా చిన్నగా వర్షం పడటమే నయం.
అలా కాసేపు ఇద్దరూ మాట్లాడుకుంటారు. ఆ తర్వాత కాసేపటికే తుని పిచ్చుక పనికి వెళ్ళిపోతుంది. వర్షం పడుతున్నా కాని అందరూ ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళి పని చేసుకుంటూ ఉంటారు. తుని పిచ్చుక పని చేసుకుంటూ ఉండగా అప్పుడే కుహుబాతు వస్తుంది. ఏంటి తుని, ఈ వర్షం వల్ల భలే ఇబ్బంది అయిపోతుంది కదా. అవును కుహు, ఈ వర్షంలో పొలం పనులంటే కష్టమే. అదేంటో అయినా రోజు కన్నా ఈ రోజు వర్షం బాగా ఎక్కువగానే ఉంది కదా. అవును నిజమే, నేను కూడా అదే అనుకున్నాను. సరేలే, తొందరగా పని అయిపోతే ఇంటికెళ్ళిపోవచ్చు. అలా ఇద్దరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. అలా చాలా సమయం గడుస్తుంది. అప్పుడే వర్షం బాగా ఎక్కువవ్వడంతో అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. వర్షం వల్ల అందరూ బాగా తడిచిపోతారు.
అమ్మో, ఇంత వర్షం వచ్చేస్తుందేంటి?
ఏమో, అదే అర్థం అవ్వట్లేదు. ఒక్కసారిగా పట్టుకుంది.
ఇలా అయితే ఎలా అమ్మా? ఇప్పుడు వర్షం ఎక్కువైతే ఇబ్బంది కదా.
అలా అని మనమేం చేస్తాం బుజ్జి? అలా అనుకుంటూ ఉంటారు. ఇంతలోనే వర్షం బాగా పెరుగుతూ ఉంటుంది. అందరికీ భయం మొదలవుతుంది. అవును బుజ్జి, వార్తలు చూద్దామాకు.
అవునమ్మా నిజమే, వర్షాల గురించి ఏదో ఒకటి చెప్తారు కదా.
అవునవును, ఏమైనా అల్పపీడనం అయ్యుంటుంది.
ఆగు, టీవీ పెడతాను.
ఇద్దరూ టీవీ పెడతారు. అప్పుడే దానిలో వర్షాల వల్ల వరదలొచ్చే అవకాశముందని లోతట్టు ప్రాంతాలకు హెచ్చరిక వస్తుంది. పక్షులందరూ ఆ వార్తను చూసి ఆశ్చర్యపోతారు. ఏం చెయ్యాలనేది ఎవరికీ అర్థమవ్వదు. ఇంతలో కరెంటు కూడా పోతుంది.
అమ్మా, వరదలు వస్తాయంట.
మన ఊరు లోతట్టు ప్రాంతం కదా, జాగ్రత్తగానే ఉండాలి బుజ్జి.
అందుకేనమ్మా, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏమో, ముందైతే అందరికీ చెబుదాం, వాళ్ళు వార్తలు చూసారో లేదో.
అది కూడా నిజమే, పద వెళ్దాం.
ఇద్దరూ కంగారుగా అందరికీ వరదొచ్చే అవకాశం ఉందని చెప్పడానికని వెళ్తారు. అప్పుడే అందరూ బయటకొస్తారు. తుని, వరదొచ్చే అవకాశం ఉందంట. ఆ అదే నేను కూడా చెప్పడానికని వస్తున్నాను మహి.
ఇప్పుడేం చేద్దాం? మనం ఈ ఊరు నుండి ఎక్కడికి వెళ్ళలేం.
అవును, కాని ఇక్కడే ఇలానే ఉంటే వరద రావచ్చు కదా. తప్పించుకోవడానికి ఏదో ఒకటి చెయ్యాలి తుని. అవునవును, కాని ఏం చేస్తాం? అందరూ ఏం చెయ్యాలా అని ఆలోచించుకుంటూ ఉంటారు. కాని ఎవరికీ ఏమీ తోచదు. ఇంతలోనే వర్షం వల్ల వాళ్ళ ఊర్లోకి నీళ్లొచ్చేస్తూ ఉంటాయి. అమ్మో, నీళ్లు కూడా వచ్చేస్తున్నాయి.
అవును తుని, ఇప్పుడు మనం ఏమీ చెయ్యలేము, ఇంట్లో జాగ్రత్తగా ఉండడం తప్ప.
ఆ లేదు చిచ్చు, అలా అనకు. మనం ఇంట్లోనే ఉంటే నీళ్ళెక్కువయ్యాక చాలా ఇబ్బంది పడాలి.
లేదు మహి, ఈ వర్షంలో నేను ఏ సాహసం చేయలేను.
అలా చెప్పి చిచ్చుకాకి వాళ్ళు ఎవరి మాట వినకుండా వెళ్ళిపోతుంది. ఇంకా అందరూ కూడా వాళ్ళ వాళ్ళని కాపాడుకోవడానికని ఏదో ఒకటి చేయాలని అనుకుంటారు. అప్పుడే తుని పిచ్చుకకి ఒక ఆలోచనొస్తుంది. ఆ నా దగ్గర ఒక ఆలోచనుంది. ఈ వర్షం వల్ల ఎలాగో నీళ్లొచ్చేస్తున్నాయి. వరదొస్తే ఆ నీళ్లలో మునిగిపోకుండా ఉండడానికి ఏదైనా తయారు చేసుకోవాలి.
అంటే ఏం చేద్దాం తుని? అది కూడా నువ్వే చెప్పు.
మీ ఇంట్లో ఏమైనా తేలే వస్తువులున్నాయా? అంటే టబ్ లాంటివి. ఆ మా ఇంట్లో పెద్ద ఉన్నాయి. సరే అయితే ఆ టబ్బుకి మనం మూడు వైపులా కర్రలు కట్టి దానిపైన గడ్డి వేద్దాం. అప్పుడు వర్షపు నీళ్లు దానిలో పడవు. వరదొస్తే అవి నీళ్లలో తేలుతాయి. ఆ నిజమే తుని. సరే పదండి, నీళ్ళొచ్చేస్తున్నాయి, ఆ పనేదో చూసుకుందాం. అలా అందరూ తుని పిచ్చుక చెప్పినట్టు చేయడానికని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. అందరూ నీళ్లలో తేలే విధంగా టబ్ తీసుకొని కర్రలు కడుతూ దానిపై వర్షం పడకుండా గడ్డి వేస్తూ ఉంటారు.
అమ్మా, ఈ ఆలోచన పనిచేస్తుందంటావా?
ఆ ఎందుకు బుజ్జి, అలా ఏం కాదు, మనం జాగ్రత్తగా ఉండాలి.
కానీ అంతగా నీళ్లు రాకపోతే?
రాకపోతే మంచిదే, వస్తే మాత్రం అప్పటికప్పుడు మనం ఏం చేయగలం?
అవునమ్మా, నీళ్లు నిజంగానే ఇంతకు ముందు కన్నా ఎక్కువ అయ్యాయి.
అందరూ అనుకున్నట్టుగానే టబ్బు బోట్ని తయారు చేసుకునుంటారు. చూస్తూ ఉండగానే నీళ్లు పెరిగిపోతూ ఉంటాయి. అందరూ చాలా కంగారు పడుతూ ఉంటే నీళ్లలోకి నీళ్లు కూడా వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడే అందరూ బయటకొచ్చేస్తారు. అమ్మో, నీళ్లొచ్చేస్తున్నాయి. అవును మహి, ఇంకా మనం తయారు చేసుకున్న టబ్బులో కూర్చోవడమే. ఆ అవునవును, ఎక్కేయండి, నీళ్ళెక్కువైపోతున్నాయి.
ఈ నీళ్లు ఇక్కడితో ఆగిపోతే బాగుండేది. అలా అనుకుంటూ అందరూ వాళ్ళు తయారు చేసుకున్న టబ్లోకి ఎక్కేస్తారు. అది నీళ్లల్లో తేలడంతో అందరూ చాలా ఆనందపడతారు.
తుని, నీ ఆలోచన పనిచేసింది.
అవును చోటు, ఇలా ఉంటే చాలు, ఎన్ని నీళ్ళొచ్చినా ఏ ఇబ్బంది ఉండదు. చాలా thanks Tuni, ఇప్పుడే ప్రశాంతంగా ఉంది. ఈ టబ్బు తేలుతుందో లేదో అనుకున్నాను. అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో చిచ్చుకాకి వాళ్ళ ఇంట్లో చాలా భయపడిపోతూ ఉంటుంది. చిన్నుకాకిని గట్టిగా పట్టుకొని తనకెక్కడికి వెళ్లాలో అస్సలు అర్థమవ్వదు. దానితో తను కంగారుగా ఇంటి నుండి బయటకొచ్చేస్తుంది.
అమ్మో, నాకు చాలా భయంగా ఉంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తాం?
ఒరే చిన్నగా, భయపడకో, మనం ఏదో ఒకలా తప్పించుకుందాం.
నీళ్లు బాగా ఎక్కువైపోతున్నాయి. మన ఇల్లుతో పాటు మనం కూడా మునిగిపోతామా?
లేదులే చిన్నుగా, ఇదంతా నా తప్పే. తుని వాళ్ళు అంటూనే ఉన్నారు ఎలాగైనా తప్పించుకోవాలి అని, నేనే వినలేదు. ఏం కాదులే అని అనుకొని భయంతో ముందడుగు వేయలేకపోయాను రా చిన్నుగా.
మనకేమవుతుందో ఏంటో.
అలా అనుకుంటూ ఇద్దరు కూడా ఆ నీళ్లలో చాలా బాధపడుతూ ఈదుకుంటూ వస్తూ ఉంటారు. ఇంతలో అప్పుడే బుజ్జి పిచ్చుకకి గుర్తుకొస్తుంది.
అవును అమ్మ, చిచ్చు అత్త వాళ్ళు డబ్బు బోట్ చేసుకోలేదు కదా.
అవును బుజ్జి, మహి, చిచ్చు వాళ్ళు ఇంకా ఇక్కడే ఉన్నారంటావా? ఆ, వాళ్ళ గురించి మర్చిపోయాం కదా. అయ్యో పదండి, వాళ్ళిద్దరూ అక్కడ ఎలా ఉన్నారో ఏంటో. అసలే అక్కడ చిన్ను కూడా ఉన్నాడు. ఇటు చూస్తే నీళ్లు కూడా బాగా వచ్చేశాయి. అవునవును, ఈ పాటికి ఇల్లు కూడా మునిగిపోయే ఉంటుంది. అందరూ కంగారుగా చిచ్చుకాకి కోసం వెళ్తూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి కొంచెం దూరంలో నీళ్లల్లో ఈదుతూ కనిపిస్తుంది. కాపాడండి, ఎవరైనా కాపాడండి. తుని, అదిగో చిచ్చు. అవును పదండి, వాళ్ళు మునిగిపోయేలా ఉన్నారు.
ఏదో ఒకరు వాళ్ళని కాపాడాలి.
అలా అందరూ చిచ్చుకాకి చిన్నుకాకిని చూసి వెళ్తారు. ఇంతలోని చిన్నుకాకి మునిగిపోతాడు. చిన్ను, ఒరే చిన్ను. చిచ్చు, నువ్వు ముందు పైకి రా. ఆ, నేను చిన్నుని కాపాడుతాను. మహి, వాడు మునిగిపోయాడు మహి, కొంచెం తొందరగా చూడు. నువ్వేం భయపడకు చిచ్చు, వాడికేం కాదు. అప్పుడే చిచ్చుకాకి టబ్లోకి వస్తుంది. ఇంతలోనే మహిగ్రద్ద చిన్నుకాకిని కాపాడి పైకి తీసుకునొస్తుంది. దానితో అందరూ ఆనందపడతారు. మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. ముందు నువ్వు మాట విని ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు కదా చిచ్చు. అవునవును, అదే నేను కూడా అనుకున్నాను. కానీ నా కోసం మీరందరూ వచ్చారు. మనమందరం ఎప్పుడూ ఒకటే. మనలో ఒకరికి కష్టం వచ్చిందంటే రాకుండా ఉంటామా ఏంటి? అలా అందరూ అంటూ ఉండడంతో చిచ్చుకాకి చాలా సంతోషపడుతుంది. అందరూ కూడా క్షేమంగా ఉంటారు. ఈ వర్షం తగ్గినా బాగుండేది, నీళ్లు పెరిగిపోతూనే ఉన్నాయి. ఆ, ఇప్పటికైతే మనమందరం సురక్షితంగా ఉన్నాం.
కాసేపటికి తగ్గుతుండేమో.
అలా చూస్తూ ఉంటారు. చాలా సమయం గడుస్తుంది. అప్పుడే మెల్లగా వర్షం తగ్గుతుంది. దానితో అందరూ కూడా హమ్మయ్య అనుకుని చాలా ఆనందపడతారు.
పక్షుల ఊరిలో వాళ్ళ ఇల్లులు నదికి చాలా దూరంగా ఉండేవి. నీళ్ల కోసం చాలా దూరం వెళ్లేవాళ్లు. దానితో అందరూ చాలా కష్టపడి దూరం నుండి నీళ్లు మోసుకుని వస్తూ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. పక్షుల ఊరిలో చెరువులు కాని ఏమీ లేకపోవడంతో వాళ్ళు నీళ్లతో ఏం చెయ్యాలన్నా కాని నది దగ్గరికి వెళ్లి తెచ్చుకుంటూ తిప్పలు పడుతూనే ఉంటారు. ఆ ఊర్లోనే ఉండే బన్ను చిలుక చాలా తెలివైనవాడు. బుజ్జి పిచ్చుక, చిన్నుకాకి, బన్ను చిలుక ముగ్గురు మంచి స్నేహితులు. ఎప్పుడూ కలిసి చాలా సరదాగా ఉంటారు. బన్ను చిలుక చాలా ధైర్యవంతుడు. దానితో బుజ్జి పిచ్చుక వాళ్ళకేం అవసరమున్నా బన్ను చిలుక దగ్గరికొచ్చి అడిగేవారు. ఒకరోజు బన్ను చిలుక అలాగే తన స్నేహితులు ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు.
ఈ రోజేంటో చాలా ప్రశాంతంగా ఉంది కదా. ఏముంది, ఉదయాన్నే ఏ పని చేయకుండా ఇలా వచ్చేస్తే అలానే ఉంటుంది.
అది కూడా నిజమే. ఈరోజు మా అమ్మ నాకు పని చెబుదామనేసరికి పారిపోయి వచ్చేసాను.
ఇంటికెళ్ళాక ఉంటుందిలే నీ పని.
అలా ముగ్గురు సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే ఊరిలో పెద్దవాళ్లందరూ నీళ్ల కోసం వెళ్లడానికని సిద్ధమవుతారు.
ఏంటమ్మా, అందరూ నీళ్ళకి వెళ్తున్నారా?
అవును పుచ్చి, వెళ్ళాలి కదా.
ఒరే చిరుగా, ఉదయాన్నే ఏదో పని ఉన్నోళ్లాగా పని చెబుతాను అని పారిపోయి వచ్చేసావు కదరా. అవునత్త, వచ్చి ఒక్కటి కొట్టు.
నువ్వెక్కడ నీళ్ళకు వెళ్ళమంటావేమోనని భయమమ్మా, అందుకే.
నీ పని ఇప్పుడు కాదు, వచ్చాక చెబుతానుండ్రా.
అబ్బా చిచ్చు, నది చాలా దూరం కదా, అందుకే అలా చేసుంటాడులే, వదిలే. అలా అనుకుంటూ పక్షులందరూ నీళ్లకు వెళ్తూ ఉంటారు. అప్పుడే బుజ్జి పిచ్చుకకి జాలిగా అనిపిస్తుంది.
పాపం, ఇప్పుడు అందరూ అంత దూరం వెళ్ళి నీళ్లు తీసుకుని రావాలి.
ఓ, రోజు వెళ్ళేదే కదా.
అయినా నీళ్ళంత దూరం నుండి వేసుకుని రావాలంటే కష్టమే కదా. అవును, ఈ చిన్నుకాడికి నెత్తి మీద పిండి పెట్టేయాలి, అప్పుడు తెలుస్తుంది. దీనికేదో ఒక ఉపాయం ఆలోచించాలి.
అవును బన్ను, ఎప్పుడూ ఏదో ఒకటి చెబుతూనే ఉంటావు కదా, ఇప్పుడు కూడా దీని గురించి ఏదో ఒకటి ఆలోచించి చెప్పు.
అలా అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా చాలా సమయం గడుస్తుంది. అందరూ ఇంటికెళ్ళిపోతారు. అప్పుడే అందరూ నీళ్లు తీసుకుని అలసిపోయి వస్తారు.
అమ్మా, నీళ్ళకి చాలా దూరం ఉంది కదా, అంత దూరం వెళ్ళడం కష్టంగా లేదా?
ఉంటే మాత్రం ఏం చేస్తాం, నీళ్లు కావాలంటే వెళ్ళక తప్పదు. మన ఊర్లోనే నీళ్లుంటే సరిపోయేది.
అవును, అది కూడా నిజమే. నీళ్లు మన దగ్గరే ఉంటే చాలా లాభం.
అవును, నీళ్లు తీసుకుని రావడానికి తల ప్రాణం తోకకొస్తుందనుకో.
చోటు చిలుక వాళ్ళు నీళ్లు తీసుకుని రావడానికని పడే కష్టాలన్నీ కూడా చెబుతుంది. దానితో బన్ను చిలుక బాగా ఆలోచిస్తూ ఉంటాడు. బన్ను చిలుక తన మనసులో
అమ్మన్నట్టు అందరూ నీళ్లు తీసుకుని రావడానికి ఇన్ని కష్టాలు పడకుండా సులువుగా నీళ్ళొచ్చేలా ఏ దారి లేదా? బుజ్జి చిన్నోని పిలిచి ఒకసారి ఆ నది దగ్గరికెళ్ళి చూసొస్తాం
అని అనుకుంటాడు. బన్ను చిలుక వెళ్లి బుజ్జి పిచ్చుక చిన్నుకాకిని పిలుస్తాడు. తన ఆలోచన వాళ్లతో చెబుతాడు. అలా ముగ్గురు ఆ నది దగ్గరికి వెళ్తారు.
ఇక్కడ నుండి ఊర్లోకి నీళ్లు వెళ్ళడానికి ఏ దారి ఉన్నట్టు నాకు అనిపించట్లేదు.
అవును నిజమే, మనమే ఇంత దూరం రావడానికి ఇబ్బంది పడ్డాం. మన వాళ్ళు రోజు నీళ్లు మోస్తున్నారు.
అవును, కానీ ఇక్కడ చల్లగా ఉంది, పైగా చాలా స్థలం కూడా ఉంది. అవును నిజమే, బాగుంది.
అలా అనుకుంటూ ఉండగానే అప్పుడే బన్ను చిలుకకి ఒక మంచి ఆలోచనొస్తుంది.
అవునా, మన నీళ్లు మన ఇళ్ళ వరకు తీసుకుని వెళ్ళాలని ఆలోచిస్తున్నాం కదా, అదే మన ఇల్లు ఈ నది దగ్గరకు వస్తే.
అవును కదా, కానీ ఇల్లు ఎలా వస్తాయి?
మన ఇల్లులేమైనా అంత బాగున్నాయా ఏంటి? నిజమే, మనం ఏదో ఒకటి చేసి మన ఇల్లులు ఇక్కడ కట్టుకోవాలి. అప్పుడు మనకి చాలా లాభాలుంటాయి. కానీ ఎవరు ఒప్పుకుంటారు? ఇక్కడ మనం ఉండడం వల్ల చాలా ప్రయోజనాలున్నాయి. అవే వాళ్ళకు చెప్తే వింటారు.
అలా పిల్లలు ముగ్గురు అక్కడికి ఊర్లో వాళ్ళందరూ వచ్చి ఇల్లు కట్టుకోవడానికని ఎలా ఒప్పించాలా అని బాగా ఆలోచిస్తూ ఉంటారు. బన్ను చిలుక ఆలోచన బుజ్జి పిచ్చుక వాళ్ళకి బాగా అనిపిస్తుంది.
ఇక్కడ చెట్లున్నాయి, చాలా ప్రశాంతంగా ఉంది. మనం ఇక్కడే ఉంటే ఆనందంగా ఉండొచ్చు. అవును నిజమే, పదండి ఊర్లో మాట్లాడదాం.
ఏదైనా బన్ను, నువ్వు భలే తెలివైన వాడివిరా.
సరే, కానీ ముందు అందరినీ ఒప్పించాలిగా. ఒక్కరు ఒప్పుకున్నా వాళ్ళకి చూసి ఇంకొకరు ఒప్పుకుంటారు.
అలా అనుకుంటూ ముగ్గురు ఆనందంగా ఊర్లోకి వెళ్తారు. అందర్నీ సమావేశం చెయ్యడం ఎలా అని అనుకుంటూ ఉంటారు.
పనుక, ఒరే చిన్నుక, ముగ్గురం వెళ్ళి అందరినీ పిలుద్దాం. ఆ అదే మంచిది, అప్పుడు అందరూ తొందరగా వస్తారు.
నీ ఐడియా చెప్పాక అందరూ ఏమంటారో చూడాలి.
ఏదో ఒకటి అవుతుంది, ముందైతే అందరినీ పిలుద్దాం.
ముగ్గురు వెళ్ళి అందర్నీ పిలుస్తూ ఉంటారు. ఏంటా అని అందరూ వస్తూ ఉంటారు. అలా అందరూ సమావేశమవుతారు.
అబ్బబ్బబ్బా, ఏంటి పిల్లలు ఏదో చెబుదామని అందర్నీ పిలిచారు.
పని చేసుకుంటూ ఉంటే లాక్కునొచ్చేసింది మా బుజ్జి. రే బన్ను, ఏంటిది?
అందర్నీ రానివ్వండి, అప్పుడు చెప్తాం ఏంటని.
అలా అందరూ వస్తారు. అప్పుడే బన్ను చిలుక తన ఆలోచనని అందరికీ చెప్పడం మొదలు పెడతాడు.
మన ఊర్లో నీళ్లు కావాలంటే అందరూ దూరంగా ఉన్న నది వరకు వెళ్ళి అక్కడి నుండి కష్టపడి నీళ్లు తెచ్చుకోవాల్సి వస్తుంది.
ఆ అవును, వెళ్ళవలసి వస్తుంది.
అక్కడి నుండి మన ఊరికి నీళ్ళొచ్చే మార్గమే లేదు.
అది అందరికీ తెలుసు. అబ్బా, ముందు అందరూ చెప్పేది వినండి. ఇప్పుడు మనోరికి ఎలాగో నీళ్లు రావు. అదే మనమందరం ఆ నది చుట్టూరా ఇల్లులు కట్టుకుంటే ఆ నీళ్లే మన దగ్గరుంటాయి కదా, ఏ కష్టమూ ఉండదు.
అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. బన్ను చిలుక చెప్పేది ఎవ్వరికీ అర్థమవ్వదు. ఏంటి ఇప్పుడు నువ్వు చెప్పేది? సరిగ్గా చెప్పు.
మనం నది చుట్టూ ఇల్లులు కట్టుకుంటే నీళ్ల ఇబ్బంది ఉండదు కదా.
అందుకని ఇల్లులు కట్టుకోవాలని అంటున్నారా?
అవును, నీళ్లు మన దగ్గరే ఉంటాయి. పైగా అక్కడ చల్లగా ఉంది, చాలా స్థలం ఉంది, చెట్లు ఉన్నాయి.
అవును, ఆనందంగా ఉండొచ్చు.
అందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ వింతగా మాట్లాడుకుంటూ ఉంటారు. పిల్లలకు ఏమీ అర్థమవ్వదు. ఒరే బన్ను, ఎందుకురా ఇవన్నీ?
నీళ్ల వల్ల చాలా ఉపయోగాలున్నాయమ్మా. ఇప్పుడు మనం బట్టలు ఉతుక్కోవాలి అన్నా నీళ్లు కావాలి. దానికోసం అక్కడెక్కడెక్కడి నుండో నీళ్లు తెచ్చుకోవాలి. గిన్నెలు కడుక్కోవడానికి, వంట చేసుకోవడానికి, తాగడానికి అన్నింటికీ నీళ్లు కావాలి కదా.
అవును నిజమే, నీళ్లు దగ్గరగా ఉంటే ఉపయోగమే. కానీ ఇల్లులు?
ఇప్పుడు మనమున్న ఇల్లులు గొప్పగా ఉన్నాయో ఏంటి?
అవును, ఎలాగో పాడైపోయాయి కదా. ఆ ఇల్లులేవో నది దగ్గర కట్టుకుంటే ఎక్కడికి వెళ్ళవలసిన అవసరమే ఉండదు.
వాళ్ళలా అనడంతో ఏం చెయ్యాలని బాగా ఆలోచించుకుంటూ ఉంటారు. పెద్దవాళ్ళందరూ ఏమంటారోనని పిల్లలు ఆశగా చూస్తూ ఉంటారు. ఆ వాళ్ళు చెప్పింది కూడా నిజమే. అవును, మనం నీళ్ల వల్లే చాలా కష్టాలు పడుతున్నాం. నది దగ్గర ఇల్లు కట్టుకుంటే చాలా కష్టాలు తగ్గిపోయినట్టే.
అవును, నాకు కూడా అలానే అనిపిస్తుంది. పైగా మనం నీళ్ళకి వెళ్ళినప్పుడల్లా నది దగ్గర చల్లగా ఉందని ఆనందంగా కూర్చుంటున్నాం కదా.
అమ్మ ఒప్పుకో అమ్మ, బాగుంటుంది.
అవును, అందరం ఆనందంగా ఉండొచ్చు.
అలా అందరూ నిర్ణయించుకుని బన్ను చిలుక ఆలోచన నచ్చి నది దగ్గర ఇల్లు కట్టుకోవాలని అనుకుని నిర్ణయించుకుంటారు. అందరూ నది దగ్గర ఇల్లులు కట్టుకోవడం మొదలు పెడతారు. చాలా ఆనందంగా ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఉంటారు.
అమ్మా, మన ఇల్లు చాలా బాగుంది.
అవును బుజ్జి, ముద్దుగా ఉంది.
చిచ్చు అట్ట, మీ ఇల్లు పూర్తయిందా? ఆ, ఎక్కడ బుజ్జి, ఈ చిన్నుగాడు సాయం చెయ్యట్లేదు.
చిచ్చు, కర్రివ్వమంటావా?
వద్దు బాబాయ్, సాయం చేస్తాను.
అలా అందరూ చాలా కష్టపడి ఇల్లులు కట్టుకుంటారు. పిల్లలు చాలా సంతోషంగా ఉంటారు. వాళ్ళకి నీళ్ల బాధ లేక నచ్చినన్ని నీళ్లు వాడుకుంటూ ఉంటారు. ఈ పిల్లల వల్ల మంచిగా నది దగ్గర ఇల్లులు కట్టుకుని ఆనందంగా ఉన్నాం. నిజమే, చాలా ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది.
మరి బన్నుకోడి ఆలోచన అంటే ఆ మాత్రం ఉంటుంది.
అందరం అనుకోకపోతే ఏది అయ్యేది కాదు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా మనకి నచ్చినట్టు ఉండొచ్చు. స్నానం చేయాలని అనిపించిందంటే ఈ నదిలో దూకేయడమే. అవునవును, ముందు ఆ చిన్ను కడ్డి తోసేయాలి. వాడు స్నానం చెయ్యట్లేదు అస్సలు.
అలా చెప్పి చిచ్చుకాకి చిన్నుకాకిని తోసేస్తుంది. అందరూ చాలా నవ్వుకుంటారు. అలా అందరూ ఆ నది చుట్టూ ఇల్లులు కట్టుకుని చాలా సంతోషంగా జీవిస్తారు.